కోరుట్ల మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు కేసు అనేదో మాట్లాడడం జరిగింది. అయ్యా విద్యాసాగర్ రావు గారు, మీరు కల్వకుంట్ల కుటుంబం మీద మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు అమ్ముకున్నారన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ ఎందుకు చేసినారో మీరు సమాధానం చెప్పాలి. మీరు కోరుట్ల నియోజకవర్గంలో అభివృద్ధి చేసినామని మాట్లాడడం జరిగింది. ఏం అభివృద్ధి చేసినారు మీరు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తిరుమల ఇంజనీరింగ్ కాలేజీని తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టుకున్నారు మీ డబ్బుల కోసం, మీ ఆస్తులు సంపాదించుకుంటాని కోసం. ఇది ఇక్కడ ఒకటి కూడా చెప్పుకోదగ్గ పని చేయనటువంటి మీరు ఇవాళ ఒక సందర్భంలో మీరు ఏం మాట్లాడినారు? నేను డబ్బులు కోనరావుపేట నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతూ సబ్స్టేషన్ కావాలని మాట్లాడితే ఏదో కోపానికి వచ్చి నువ్వు ఉట్టిగా ఓటేసినావా, డబ్బు తీసుకొని ఓటేసినావని మాట్లాడినావు. అట్లనే ఇవాళ మీరేదో గెలిచినారు అని అంటారు కదా. మీరు కోరుట్ల పట్టణానికి కావచ్చు, కోరుట్ల నియోజకవర్గానికి కానీ ఏమి అభివృద్ధి చేసారు ఒకటి చెప్పుకోదగ. మేము కాంగ్రెస్ పార్టీ హయాంలో వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చినాం, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చినాం, రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకొచ్చినాం, సెంట్రల్ లైటింగ్ చేసినాం, ఇక్కడ గర్ల్స్ కాలేజ్లో బిల్డింగ్ కట్టించినాం, డిగ్రీ కాలేజ్ చేసినాం, సైన్స్ వింగ్లు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ గతంలో హయాంలో రత్నాకరరావు గారు ఎన్నో పనులు చేయడం జరిగింది. విద్యాసాగర్ రావు గారు, మీరు 20 ఏళ్ళ నుంచి ఈ కోరుట్లను ఏలుతుర్రు కదా, ఒక మంచి కార్యక్రమం చెప్పండి. కేసీఆర్ ఏమో ఫామంలో కూర్చుండి పరిపాలన చేస్తాడు. తెలంగాణ వచ్చినప్పుడు 69,000 కోట్ల అప్పు ఉంటే ఇవాళ 7 లక్షల కోట్ల అప్పు చేసిండు కేసీఆర్. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినప్పుడు అడ్డగోలుగా ఖర్చు పెట్టి ఇవాళ కనీసం ఆ 7 లక్షల కోట్ల అప్పుకు ఇంట్రెస్ట్ కట్టాలంటే రావో కొత్త ప్రభుత్వానికి ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. మేమేదో అభివృద్ధి, నువ్వు సంపద సృష్టించి అభివృద్ధి చేసినావా నువ్వు కేసీఆర్? కల్వకుంట్ల కుటుంబం మీది, కల్వకుంట్ల కుటుంబం వాళ్ళది, కల్వకుంట్ల కుటుంబం మీ ఆస్తులు పెంచుకున్నారు కానీ ప్రజల కొరిగింది ఏం లేదు. విద్యాసాగర్రావు గారు, మీకు ఇప్పటికైనా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా కోరుట్ల నియోజకవర్గ ప్రజలు ఊరుకోనని తెలియజేస్తున్నాం.